Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, ఉదయకాల సమయము, బుధవారము ప్రభు మనకు అనుగ్రహించినందుకు ప్రభుని మనం ఎంతైనా స్తుతించాలి. కాబట్టి దైవ జనాంగమా, దయచేసి పరిశుద్ధాత్మదేవుడు ఈ దినము కొరకు సిద్ధపరిచిన లేఖనము చదువుకుందాం. నిన్న చెప్పిన రీతిగా ఈ వాక్యము ఒకటి రెండు రోజులు ధ్యానం చేస్తే కానీ మనకు తరగదు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మళ్ళీ చదువుకుందాం. ఇప్పుడైతే సీయోను సీయోను అను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, ఏబేలు కంటే మరి శ్రేష్టము గల శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు, మీరు వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగిరండి స్వామి, మీరు వచ్చి నాతోనూ మాతోనూ మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము నిన్నటి దినాన కొన్ని విషయాలు ఇందులో నుండి ధ్యానం చేశాము. సంపూర్ణ సిద్ధి, లేదంటే ఆ సంపూర్ణ సిద్ధి పొందిన ఆత్మలు, ఆ పరలోకములో ఉన్న ఆత్మలు, సిద్ధపరచబడిన ఆత్మలు. ఆ ఆత్మలు ఎవరు అంటే యేసు రక్తంలో కడగబడి యేసు పోలికలోకి వచ్చినటువంటి నీతిమంతుల ఆత్మలు. ఆ నీతిమంతుల ఆత్మలు అక్కడ ఉన్నాయి. మనము కూడా ఆ నీతిమంతుల ఆత్మ దగ్గర చేర్చబడతాము. ఎలా చేర్చబడతామంటే సంపూర్ణ సిద్ధి చెందినప్పుడు మనం ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో మన కోరికలు, మన ఆలోచనలు యావత్తు సఫలపరుస్తాడు దేవుడు అని కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకుంటూ వచ్చాము. కాబట్టి ఈరోజు మరొక మాటను మనము ధ్యానం చేయవలసిన విషయం ఏంటంటే, ఈ దేవాతి దేవుడు మనకు కొన్ని విషయాలను స్పష్టంగా తెలియజేస్తాడు. ఇప్పుడైతే అన్నాడు. ఎప్పుడు? ఇప్పుడైతే. ఇప్పుడైతే అంటే అర్థం ఏంటంటే, ఈ జరిగిపోయినవన్నీ గతం గత, ఆ జరిగిపోయిన వాటి మీద మనసు పెట్టకుండా ఇప్పుడు జరగబోయే వాటి మీద మనసు పెట్టండి అని అర్థం. ఇప్పుడైతే ముందేం జరిగింది? ముందేం జరిగిందంటే ఇరవై ఒకటిలో మరియు ఆ ఆ దర్శనము ఆ దర్శనమెంతో భయంకరముగా ఉన్నందున మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నామనెను. ఏంటంట? ఆ దర్శనమెంతో భయంకరమై భయంకరముగా ఉన్నందున, ఆ దర్శనం ఎంతో భయంకరముగా ఉన్నందున మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నామనెను. అంటే అక్కడ దర్శనం కలిగినప్పుడు భయపడి వణికినటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు భయపడాల్సిన అవసరము లేదు. ఇప్పుడు భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు అంటే, ఇప్పుడైతే అన్నాడు. ఇప్పుడైతే ఇప్పుడైతే సీయోను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకు, అనగా పరలోక యెరూషలేమునకు, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, ఏబేలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. అంటే ఇవన్నీ మనం జోడు చేసుకోవాలి. ఇప్పుడైతే అనే మాటకు ఇప్పుడైతే మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని ఆధారాలు మనకున్నవి కాబట్టి మనం వచ్చిన స్థలం ఏంటో మనము అర్థం చేసుకోవాలి. మనం వచ్చింది ఎక్కడికంటే సీయోను కొండకు. ఎక్కడికి? సీయోను కొండకు. సీయోను కొండ మీద ఏముంది? ఇప్పుడైతే సీయోను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకును, ఒకటి సీయోను కొండ, రెండు జీవము కలిగిన దేవుని పట్టణమునకును. జీవము కలిగిన దేవుని పట్టణంలోనికి వచ్చాము కాబట్టి ఇప్పుడు మనము భయపడకూడదు. అనగా పరలోకపు యెరూషలేమునకును, ఈ సీయోను లేదంటే ఈ సీయోను కొండ పరలోకములున్న యెరూషలేము. ఈ పరలోకమనే యెరూషలేముకు మనం వచ్చాము. ఇంక భయపడాల్సిన అవసరము, దిగులు పడాల్సిన అవసరము లేదు అని లేఖనము ద్వారా మనము స్పష్టంగా నేర్చుకుంటున్నటువంటి పాఠము దైవజనాంగమ. అయితే యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. అక్కడ చూస్తే, అందును బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుదే. అంటే ఇక్కడ యోహాను భక్తుడు ఏం చదువుతున్నాడు అంటే పదమూడవ వచనం కూడా చదువుకుందాం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులు మీకు రాయిచున్నాను. అందును బట్టి, ఎందును బట్టి? సియోను కొండకు, పరలోకపు యెరూషలేముకు, వేవేల దూతలుండే స్థలమునకు, నీతిమంతుల ఆత్మల దగ్గరికి మనము చేరుకుంటున్నామని ఎరిగి ఇప్పుడు ఆ ధైర్యాన్ని నీవు పొందుకొని పని చేయాలి అని ఇక్కడ రాయబడినటువంటి మాట. అందును బట్టి, ఎందును బట్టి అంటే ఆ సియోను కొండకు చేరినందును బట్టి,
ఆయనను బట్టి
ఆయనను బట్టి, ఆయనను బట్టి ఎవరిని బట్టి అంటే యేసు ప్రభుని బట్టి, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయనను బట్టి, ఎవరిని బట్టి? యేసును బట్టి. అంటే ఆ యేసు దగ్గరికి వెళ్ళాం కాబట్టి మనకు ధైర్యం వచ్చింది అంటూ ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించున ఆలకించుచున్న ఆలకించుచున్న చున్ననన్నదియే, ఆలకించుచున్నాడు అని అన్నది అని ఇక్కడ రాయబడినటువంటి మాట.
అన్నది
మళ్ళీ హెబ్రీ పత్రిక వస్తే హెబ్రీ పత్రికలో ఆ ఆ రెండో అధ్యాయంలో ఒక మాట మొదటి వచనం నుంచి కనబడుతుంటుంది. కావున మనము వినిన సంగతులను ఇడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
కలిగి ఉండదు.
ఏం కలిగి ఉండాలంట? జాగ్రత్త కలిగి ఉండాలి. ఎన్నో వాగ్దానాలు, వినిన సంగతులు విడిచిపెట్టకూడదు, కొట్టుకొని పోకూడదు. వర్షంతో తుఫాను వచ్చి కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతుంటాయి కొంతమంది యొక్క వాగ్దానాలు, కొంతమంది ఇన్న వాక్యాలు అసలు క్షణం కూడా ఉండవు. పెద్ద వరద వచ్చి కొట్టుకొని పోయినట్టు కొట్టుకుపోతుంటాయి. ఒక్క ముక్క హృదయంలో ఉండదు, మైండ్లో ఉండదు, జ్ఞాపకం ఉండదు. చూసారా, ఇక్కడ పౌలు చదువుతున్నాడు, ఆ రోజుల్లో వాళ్ళు అలా ఉన్నారంట, వాళ్ళు అలా ఉన్నారు. కావున మనము విని మనము వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త గలవారమై ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి ప్రతి అతి ప్రతి అతి అక్రమమును అతిక్రమమును ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్య చేసి నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము?
క్రమం అతిక్రమము అవిధేయత ప్రతి
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, ఈ విధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా ఇనిని వారి చేత మనకు దృఢపరచబడెను. హల్లెలూయా. ఇనిని వారి చేత వాగ్దానములు దృఢపరచబడ్డాయి. కాబట్టి ఈ సియోను కొండకు, పరమ యెరూషలేముకు, పరిశుద్ధ స్థలముకు, పరలోకమున గవినికి, నీతిమంతుల ఆత్మల దగ్గరికి మనం చేరినప్పుడు దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరుగుతున్నాయనే విషయాన్ని మర్చిపోకూడదు దైవ జనాంగమ. ఇకపోతే మూడు మూడు అధ్యాయము ఏడు వచనం కూడా ఒక మాట చూడండి. మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు. పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు. ఏమని చెప్పుచున్నాడు? మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన శబ్దము వినని ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించుట వలననే మీ హృదయములను కఠినపరచు కొనకుడి. మీ హృదయములు కఠినపరచుకోవద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. మీ హృదయాలు జాగ్రత్తగా ఉండాలి, మీ హృదయాలు ధైర్యంగా ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. వాగ్దానం నెరవేర్చే దేవుడు మన దేవుడని విశ్వసించి జాగ్రత్తగా ఉండాలని లేఖనము ద్వారా మనము హెచ్చరింపబడుతున్నాం. అయితే ఆ కింద పంతొమ్మిది వచనం ఒకటి చూస్తే మనకు ఒక మాట కనబడుతుంది. ఒక మాట చూడు, కాగా అవిశ్వాసము చేతను వారు ప్రవేశించలేక పోయిరి పోయిరని గ్రహించుచున్నాము. అంటే ఆ పైన చదువుకోవాలి. ఏది? ఆ పద పద పద్దెనిమిది పదిహేడు అయినా చదువుకోవాలి. అవిశ్వాసం చూ వాళ్ళు వాళ్ళు చూశారంట ఆనాడు ఇశ్రాయేలు. విశ్వ అవిశ్వాసం కాకుండా విశ్వాసము, నమ్మకము, ధైర్యము, జాగ్రత్త ఎప్పుడైతే కలిగి ఉంటారో ఆ పరలోక వాగ్దానం పొందుతాము అని లేఖనం ద్వారా మనము నేర్చుకుంటున్నటువంటి సత్యము. ఇప్పుడైతే సియోను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును వారి అందరి న్యాయాధిపతి అయిన న్యాయాధిపతి యొద్దకును సంపూర్ణ స్థితి పొంది నీతిమంతుల ఆత్మ యొద్దకు, నీతిమంతుల ఆత్మల యొద్దకు మనము చేరుకున్నాం. కాబట్టి ఈ విశ్వాసము, ఈ ధైర్యము, ఈ నిరీక్షణ, ఈ జాగ్రత్త మనం ఎప్పుడు కలిగి ఉంటామో అప్పుడు వాగ్దానాలను స్వతంత్రించుకుంటామని మర్చిపోవద్దు. ప్రార్థన చేద్దామా? రండి ప్రియ దైవజనులు, పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, ఎత్తబడిన వాక్యము అందరికీ ప్రభువా ప్రయోజనకరంగా దీవించి వడ్డించండి ప్రభు, ఇచ్చి ఆశీర్వదించండి, భయం పొందండి, దినదీవెన దిన రక్షణ పొందండి, దినదీవెన దిన రక్షణ దయచేయండి, మహిమ ఘనత పొందమని చిన్న మనం మీ పాదసన్నిధిని చేర్చుకోమని నా ప్రియుడును రక్షకుడు సర్వాధికారి యేసు ప్రభువా Yesukreesthu నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.